భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, రచయిత్రి, ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడవ వర్ధంతి పురస్కరించుకొని బీసీ సంక్షేమ సంఘం, ఉద్యోగ మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక కలెక్టర్ బంగ్లా ఎదురుగా ఉన్న బీసీ మండల్ విగ్రహం వద్ద సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్, మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మిలు పాల్గొని మాట్లాడుతూ పంతొమ్మిదవ శతాబ్దం మొదటి భాగంలో మన సమాజంలో ఉన్న మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా తన జీవితాంతం పోరాటం చేసి ప్రజలను చైతన్యవంతులు చేసిన వీరవనిత సావిత్రిబాయి పూలే అని, వీరు తన భర్త ప్రోద్భవంతో చదువు నేర్చుకొని తన తోటి మహిళలకు చదువు నేర్పడం కోసం అనేకమైన మహిళా పాఠశాలలను నెలకొల్పి వారిని విద్యావంతులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ధైర్యంగా నిలదొక్కుకొని సమాజాన్ని చైతన్యం చేసిన ఉద్యమకారిణి శ్రీమతి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భువనగిరి దేవేందర్, ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, దళిత కవి వేముల ఎల్లన్న, బెస్త సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, గౌడ సంఘం చెరుకు మల్లికార్జున గౌడ్, బలిజ సంఘం జిల్లా అధ్యక్షులు పొగాకు నాగరాజు, ఉద్యోగుల సంఘం కార్యదర్శులు అక్కినపల్లి లక్ష్మయ్య, ఖమ్మంపాటి రాజు, బత్తుల లింగయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, జ్యోతిరావు పూలే సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణంలో బీసీ సంక్షేమ సంఘం, మహిళా సంఘం, ఉద్యోగుల సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. స్త్రీలకు విద్య నిషేధించిన రోజుల్లోనే జ్యోతిరావు పూలే మహిళలకు విద్యాబుద్ధులు లేకపోతే ఈ సమాజం చీకటి ఈ సమాజంగా మారుతుందని గ్రహించి తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గొప్ప నాయకుడు, స సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే యాభై తొమ్మిది పాఠశాలలు నెలకొల్పి మహిళలను చైతన్యం చేసినటువంటి గొప్ప వీరనారి. వారి జయంతి వర్ధంతి ప్రభుత్వాలు అధికారికంగా చేయాలని, పార్లమెంట్లో అసెంబ్లీలో విగ్రహాన్ని పెట్టాలని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ బీసీ సంఘము మరియు మహిళా సంఘము అందరూ కలిసి పెద్ద ఎత్తున సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి కార్యక్రమము జరిపించుకున్నాము. ఆ అమ్మగారికి మేము పూలమాలలు వేసి మేము అంగరంగ వైభవంగా ఘన నివాళులు అర్పించాము. సావిత్రిబాయి పూలే భారతదేశంలో సంఘ సంస్కరణలోనే ఒక పెద్ద మహిళగా వండుకుంటూ ఒక తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఆమె యొక్క ప్రాధాన్యత కల్పించుకుంటూ మా మహిళలందరికీ ఆమె ఒక ప్రాధాన్యత కల్పించుకుంటూ మా అందరిలో ఒక ప్రాముఖ్యతని ప్రాధాన్యతని కల్పించినటువంటి మహా నాయకురాలు, తొలి ఉపాధ్యాయురాలు. ఆమె యొక్క అడుగుజాడల్లో మా మహిళలందరూ నడుచుకుంటూ ఈ యొక్క సంఘ సంస్కరణకు తోడ్పాటుగా ఉంటామని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, ఒక సంఘ సంస్కర్త, రచయిత్రి, ఉద్యమకారిణి. మరి ఈరోజు సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఏడు వర్ధంతిని మరి బీపీ మండల్ విగ్రహం దగ్గర ఆమె మరి ఆమె ఫోటోకి మరి నివా దండలేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, యూత్ సంఘాలు అందరూ వచ్చి చాలా ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి సావిత్రిబాయి పూలే మహారాష్ట్ర సతారా నవా అనే గ్రామంలో జన్మించడం జరిగింది. ఒక పేద రైతు కుటుంబంలో. ఆమె తొమ్మిదో వేటనే మరి జ్యోతిరావు బాపు జ్యోతిరావు పూలే గారు పన్నెండో వేటనే మరి ఆమెను వివాహం చేసుకోవడం వివాహం చేసుకోవడం జరిగింది. మరి ఆమె ఆ టైంలో మరి ఆడవాళ్లకు చదువు నిషిద్ధమనే ఒక మూఢనమ్మకం ఉండేది. ఆ మూఢనమ్మకాన్ని తొలగించాలని జ్యోతిరావు పూలే గారు తన ఇంటి నుంచే ఆ విద్యను నా భార్య నుంచే ప్రపంచానికి మహిళలకు పరిచయం చేయాలని చెప్పేసి ఆమె జ్యోతిరావు జ్యోతిరావు పూలే గారు తన జ్యో సావిత్రి భార్య అయిన సావిత్రిబాయి పూలేకు విద్యను అల్లు దిద్దించి విద్యను నేర్పించి మొట్టమొదటి భారత మహిళ మరి ఉపాధ్యాయులుగా చేయడం అనేది మరి మహిళా లోకానికి ఆదర్శము. ఈరోజు మరి ఆమె వర్ధంతి ఈరోజు ఇక్కడ మన మహిళలందరి చేత మేము ఘనంగా మరి జరుపుకోవడం జరిగింది. మరి ఆమె మరి అణగారిన బాలికల కోసము పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మరిలో ఒక పాఠశాల నిర్మించి తొమ్మిది మంది మరి పేద బాలికలను తీసుకొని వచ్చి ఆ పాఠశాలను నిర్వహిస్త నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహించేటప్పుడు ఆమెకు ఎన్నో ఒడిదొడుకలకు లోనయ్యి ఆమెను ఒక గృహ బహిష్కరణ కూడా చేయడం జరిగింది. అగ్రకులాలు ఆ ఆధిపత్యం చూపించడం వల్ల ఈ సమాజం ఎప్పుడు మారుతుంది? ఈ సమాజం మారాలంటే మహిళలు చదువుకోవాలి, మహిళా హక్కు గురించి మహిళల హక్కు తెలుసుకుంటే మానవ హక్కులు వచ్చినట్టే అని చెప్పేసి ఆమె ఒక నినాదంతో విద్యను ఒక ఉద్యమంలాగా ముందుకు నడిపించి ఆమె ఈరోజు మహిళలందరికీ విద్యకు స్ఫూర్తి, ఆమెను స్ఫూర్తి తీసుకొని ఈరోజు మహిళా లోకము అన్ని రంగాల్లో ముందంటే ఆమె ప్రధాన కారణము. ఆమె స్ఫూర్తి తీసుకొని ఈరోజు మీ మహిళలంతా కూడా ఇక్కడికి రావడానికి కూడా ఆమెనే స్ఫూర్తి. ఆమెకు మరొక్కసారి కూడా మా మహిళలందరి తరఫున నివాళులు అర్పించుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.